రాజమహేంద్రవరం రామకృష్ణ మిషన్ కేంద్రం ఇన్ఫోసిస్ ఫౌండేషన్ వారి ఆర్థిక సహాయంతో నిర్వహించే మాత శిశు సంరక్షణ పథకంలో భాగంగా సీతానగరం కస్తూరిబా గాంధీ ఆశ్రమంలో ప్రత్యేక మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది.
ఈ శిబిరంలో నూట ఎనభై ఎనిమిది మంది గర్భిణీలు, బాలింతలు, నూట పన్నెండు మంది సున్నా నుండి మూడు సంవత్సరాల వయసు కలిగిన వారు doctor A Venumadhavi, doctor S Manikanta, doctor Chaitanya పరి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు, పౌష్టికాహార కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్వామి పరిజ్ఞేయానందజీ మహారాజ్, స్వామి ప్ర ప్రజ్ఞానందజీ మహారాజ్, కస్తూర్బా గాంధీ ఆశ్రమ ప్రతినిధి సుశీల రామారావు, వైద్యులు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, రామకృష్ణ మిషన్ సిబ్బంది, వాలంటీర్లు పాల్గొన్నారు. ఈ పౌష్టికాహార కిట్ల ద్వారా వారి ఆరోగ్యం మరింత సంరక్షణకు వీలవుతుంది అని పేర్కొన్నారు.
ఇప్పుడు పదిహేడు వందల మంది పైన అయ్యింది. ఇక్కడ మూడు వందలు వస్తారని అన్నారు, కానీ ఇక్కడ వంద మందే ఉన్నట్టుగా ఉన్నారు. మిగతా వాళ్ళు కూడా వస్తే అన్నీ మీకు ఈ సద్వినియోగం చేసుకోవచ్చు ఇలాంటి అవకాశం. ముఖ్యంగా మాత తల్లి గర్భిణీ స్త్రీ మీరందరికీ మంచి పిల్లాడు పుట్టాలని ఉంటుంది, పుట్టిన పిల్లలు బాగుండాలని ఉంటుంది, మంచి ఉత్తముడిగా ఎదగాలని ఉంటుంది. దానికి తల్లిలు ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండి, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు మంచి పుస్తకాలు చదవడం, మంచి విషయాలు వినడం, మంచి చూస్తూ ఉండ ఉండడం ఉంటే పుట్టబోయే బిడ్డ కూడా మంచిగా తయారవుతాడు. మీకు ఫోటోలో ముగ్గురు కూర్చుని ఉన్నారు. రామకృష్ణ పరమహంస పేరు విన్నారో చాలామంది తెలియకపోవచ్చు. శారదాదేవి ఆ ధర్మపత్ని, పక్కన స్వామి వివేకానంద. స్వామి వివేకానంద పేరు అందరూ వినే ఉంటారు. స్వామి వివేకానంద స్వయంగా ఏం చెప్పారంటే, ఆయన గర్భంలో ఉన్నప్పుడు తల్లి ఎలా ఉండేదంటే ఎప్పుడు పూజ ప్రార్థనలు, భగవత్ ప్రార్థనలు చేస్తూ అలా నోములు వ్రతాలు మోసి ప్రా భగవత్ ప్రార్థన చేయడం వల్ల నా నేను జన్మించాను అని అంటారు.